హార్ట్ టూ హెల్ప్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ పినపాక మండల పరిధిలో ఉన్న పిట్టతోగు ఆదివాసీ కుటుంబాలు ముప్పై రెండు కుటుంబాలు ఉన్నారు ఇక్కడ. సో వాళ్ళకి ఈ వర్షాకాలం దోమతెరలు ఇవ్వడానికి వచ్చాము. దాతలు బి గణేష్ రావు, డిప్యూటీ సెక్రటరీ విద్యుత్ శాఖ వారు, అలాగే K.V సోమయాజులు సారు ఆర్థికంగా మనకు సహాయం చేశారు. సో ఈ ఆదివాసీ కుటుంబాల తరపున రావు సార్కి అలాగే సోమయాజులు సార్కి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ ఆదివాసీ కుటుంబాలు ఇలో నివసిస్తుంటారు, వాళ్ళకి రోడ్డు మార్గాలు కానీ కరెంట్ సౌకర్యాలు ఉండదు. సో వాళ్ళకి వర్షాకాలం అనేది దోమలు బారిన పడి చాలామంది విషజ్వరాలతో వచ్చి ట్రీట్మెంట్ కూడా చేయించుకోవడానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది వీళ్ళకి. సో అలాంటి వాళ్ళకి ఈ దోమతెర ఒక కవచంగా ఉపయోగపడుతుంది. ఈ దోమతెరను అందించినందుకు సో గణేశ్వరరావు సార్కి అలాగే సోమయాజుల సార్కి ప్రత్యేక ధన్యవాదాలు. సో ముఖ్యంగా తోలెం శ్రీనివాస్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే ఆయన రిసీవ్ చేసుకొని ఈ రెండు ఆదివాసీ కుటుంబాల గ్రామాలకి ఆయన తీసుకొచ్చి ఈ కార్యక్రమాలు దగ్గరుండి ఇవన్నీ చేపిస్తున్నారు. గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి ఈ దోమతెరలు కాదు, దుప్పట్లు కానీ, నిత్యావసర సరుకులు కానీ, పిల్లలకి నోటు పుస్తకాలు, బ్లాక్ బోర్డ్స్ అన్నీ చాలా రోజుల నుంచి శ్రీనివాస్ గారు మనకు చాలా సపోర్ట్ చేస్తూ ఈ మారుమూల అడవిలో తీసుకొచ్చి ఆయన మనకి ఇంత సర్వీస్ చేయడానికి ఆయన మనం సపోర్ట్ చేస్తున్నందుకు thank you Srinivas sir, మీకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ రోజులో కూడా ఇలాంటి వాళ్ళకి మీరు ఇంకా తోడుగా నిలబడాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను. Thank you.